అవ్వా కాంచనమాల
కాంచనమాల దొరసాని
దొరసాని
దాసులారా
టిఫిన్ తెచ్చినావా?
సర్ది పట్టుకో,
సర్ది తెచ్చిలానే చెత్తాడ పెట్టుకోరిగా.
పెట్టినావా?
సర్ది తెచ్చిళ్ళు ఆడ పెట్టిళ్ళు.
ఏ అబ్బా లంజలు గుసగుసలు పెట్టారు, ఎవరో గుడిసెలు కూల కొడతారు.
నీ గుర్తేనా కర్రోడా?
నావేనా? ఏ నావే స్టాప్ అమ్మా.
ఓ మూల ముత్తాద కట్టిన ఏమైనా బాత్రూమ్ హెల్ప్ లేదు. నా టాపు దానికి ఒక వాడముద్ర వాడి పేరు ముడుతున్నాడా?
అంతేనా?
నేను ఆకాశ పండుగ వీళ్ళు అత్త అత్త వీళ్ళు అత్తనేమో మంచాల వాటి వీళ్ళు అంత కొడుకు మంచం కింద అన్నాడు.
అడే
అది టాపు టాపులా కానీ ఇట్లా ఇగో దొరసాని చూసినావా?
ఇంకా చెప్తాను మందిరా. కానీ ఏందేమో వచ్చి గుసగుస పెట్టబడితే చూడలే.
నిన్న మొన్న మన సర్ది పట్టుకొని మాలకాడికి వచ్చే వరకు చేతుల సర్ది తీసుకొని నా భర్త ఏమంటాడు, నా సమితి ఏమంటాడు, ఏమంటుంది ఊళ్ళో నా లోకం ఏమంటారు, ఆ ముచ్చట ఈ ముచ్చట ముంగడేసుకొని గుయ్య గుయ్య పెట్టేది కాంచనమాల. ఇప్పుడు కూర్చున్న కాంచలు ఎత్తరే
ఏమో మరి కూతురు కథలు ఎత్తాలంటే ఏమైనట్టు?
నీకు తెలియదు, నువ్వు ఎజ్జుదాను ఇట్లా దొరసాని కాళ్ళు కాంతి కాంతది కాలుగోరి కాంచలు
కాలు చెప్పారు.
కానీ రేపు దాకా చూడలే.
కంటి దాకా కాళ్ళు చూసినావానే చూస్తే ఎట్టున్నది ఎరికేనా?
ఎట్లనే
మిక్కుటెక్కలు బిర్రైనా మినిగాలు ఊపు చూపిన చేతులు చల్లమైన చీకట్లు మొదలైన మట్టాల గదులు మో చేతుల పడ్డది కట్టుకున్న తాలు ఐదే గుంటల పడ్డది.
ఐదే గుంటే ముసిరం కానీ ఆత్మకుంటుందా?
ఐదే గుంట వేడు మైగారు గుంట వేడు రెండు గుంటలు ఎట్లయితే.
ఏమో మరి మీరు 2 గుంటలే పోతాయో మరి.
ఇగో పండు జిల్లేడాకెట్లుంటుందో దొరసానికి కాంచనమాల గట్టున్నది.
కట్టొద్దన్నట్టు మరి
ఆయన ఇటు మోకాన అచ్చుడే లేదా మరి గిట్టెట్ట ఇక మన ఇద్దరం నల్లాడుకుంటే నీకేం తెలుస్తుంది నాకేం తెలుస్తుంది
నాకెవరికైనా మన ఇద్దరు సిగ్గలు పట్టి కొట్టుకుంటే మనకేం తెలుస్తుంది?
తెలియదు. కానీ దొరసాని దగ్గర ఒక ముచ్చటాడు అవన్నీ చూడదు అట్టి మంచి కాదు, రెండు చేతులు గర్భవతులు ఎక్కువ ఎవరిని ఉంచుకున్నావా అని నువ్వు అడుగు, బహిరంగం అంతా బయటపడుతుంది.
అవతరు గజ నీకు అవతలు నాకు రావా చక్కగా అడుగుపోవే.
నేను అడగాను పో చెల్ల, నీకు జ్వరం వచ్చింది చెల్ల, నువ్వు రెస్ట్ తీసుకోపోయారు మేము చెప్తాం పో చెల్ల.
నువ్వు అడుగు మళ్ళీ నీకు చెప్ప నా చెప్ప రావా. దాని పిలువు పిలువు దొరసాని పిలిచాడు
దొరసాని ఒక ముచ్చటావా, నీ భర్త కాంచన చేల మహారాజు ఎప్పుడన్నా ఇటు మోకాన్ని వస్తాడావా?
దాసులారా ఏం ముచ్చడా? కానీ దాసులారా ఇప్పటికి ఏడాది నద్దమాయే. ఏ ఒక్కనాడు వచ్చి నా మాలకాడికి వచ్చి ఇట్టున్నవే కాంచనమాలని మందలియ్యలే. నా దగ్గరికి వచ్చి నాతోని మాట్లాడలే, నా ముఖం చూడలేదమ్మా.
ఏ ఆయన రానుండే మొగోని బుద్ధి మోటు బుద్ధి గుంజ కట్టుకున్నంత సేపు ఒరుగుతలు గుంజ పుచ్చిపోయిన పక్క జరుగుతుంది మొగల తాడు తెంప.
అంటే
మరి నా భార్యగా ఊరు బందుకు మాల మీద ఉంటుంది, అదే ఉప్పుగారం తింటలేదా అని ఓనాడు కాకుండా ఓనాడు రాదానే.
రావాలే.
ఓ గొల్లలు కురువలు గొర్రకాడం అంటే రాత్రి వారికి ఏం కాళ్ళు ఎత్తుంది, గొర్రె ఇడిచిపెట్టి ఒక గుర్రు కాచుడు కాదు ఇంటి మొగ
గొర్రెల కురుమలు అతని ఇంటికి ఎవరు రారా?
గొర్రకాడ ఎవరుంటాడా?
గొర్రెల కురుమలు అతను బియ్యం పెట్టుకొని
ఆయన కాళ్ళు ఎత్తవాడు ఓటాడు వాడు ఓరం అన్నాడు గొర్ర అన్నాడు ఏమైనా ఇంటి మొక్కని వస్తాడు. కానీ అవన్నీ భర్త రాలేదా?
రాలేదమ్మా.
కానీ ఒక్క మాట, బఠానీలు ఓలే పోసుకుంటా తాగుతా కానీ పాపం తాగుద్దా?
అడుగు.
నిన్ను చూస్తే వచ్చి మనిషి కాదు, రెండు జీవుల గర్భవతి.
దాసులారా మీరు అనేది నాకు అర్థమైంది, నువ్వు అట్టి మనిషి కాదు, రెండు జీవనాల గర్భవతి లెక్క ఉన్నావంటాను దాసులారా. ఒకనాడు మాల మీదకి వెళ్ళి మాల కింద పడతానని పడబోతాడే.
ఎక్కడి నుంచో జంగమయ్య వచ్చింది బిడ్డలారా. అవ్వ బిడ్డ ఎందుకు పడతారా అని భగవంతుడు వచ్చి నాకు సంతానం ఇచ్చినట్టు ఆ కాడికి వెళ్ళి గిట్లయితుంది దాసులారా. కల నాకు తెలవదాయనా, కల నాకు తెలవదాయనా, నాకు తెలవదాయనా, కల నాకు తెలవదాయనా. దాసులారా కల తెలియదు దాసులారా, నాకు నిజం తెలియదు. ఆ కాడికి వెళ్ళి గిట్లయితుంది దాసులారా.
సరే అయితే అచ్చి మనిషి ఎవరు కూర్చోపోవా అయితే గిట్టు అయితే నువ్వు అడుగుతావు.
అక్క ఓక
ఓ చెల్లె ఓ చెల్లె, మొన్న మనం వచ్చినాడు దొరసాన్ని కానిపోని మాటలంటే బతుకు మీద విరక్తి పుట్టి మారి మీదకి వెళ్ళి కింద పడమైంది అటరే నా చెల్లె.
అదలే
ఎక్కడి నుంచో దొంగ కూడా వచ్చి సావకు బిడ్డని సంతానం ఇస్తున్నాట. ఆ కాడికి వెళ్ళే కాంచన వాళ్ళకి ఇట్లయితే అటరే చెల్లెలా. దొరసాలు చూస్తే వట్టి మనిషి కాదు, రెండు జీవుల గర్భవతి. ఈడపోయి ఆడపోయి మనరాజుకి ఏర్పాటు అయితే నీ ముక్కే కొత్తడు నా సికే కొత్తడు నా చెల్లె. నా సిక కొత్తే 6 నెలల వరకు అసిపోయినా గిసిపోయినా పెట్టి నేను పెద్ద చేసుకుంటా గానీ నీ ముక్కు కొత్త నువ్వేం పెడతావా చెల్లె?
ఏమని పొడుగుంటే వాళ్ళదే కోస్తాడు.
అంతే అది వీళ్ళది మనమే
ముక్కు
నీ టాట కలిపిన ముక్కు లేని వాళ్ళ మాట ఎత్తని గెలికేనా?
పడుకుంటుంది.
నా చిక వస్తే నెలకు 2 నెలలకు అశ్విని రాయలు ఆటో గేరాయి అశ్విని రాయలు ఇంకో కొబ్బరి నూనె పెట్టు మా పెంచుకుంటా.
పెంచుకుంటావు.
నీ ముక్కు కొత్త పెరుగుతుందా?
ముక్కులేద మాట ఎట్లా పెరిగినా
అటు ఇటు నాయికి వచ్చిన నాయిలు ఇస్తా.
ఎట్లా?
ఓ
గుత్తనాటే
అరే ఇవేది మూసుకపోయా కోసినాక ఎట్లుంటాయి ఎట్లా వస్తుంది?
రాదు.
రాదు.
మరి ఎందుకనకంటే పెద్దల మాట కింద పడ్డ పంచతే మీద పడ్డ పంచతే.
అంతే.
అప్పటికి ఇప్పటికన్నా పడ్డు పగలపోతుంది, గట్టి గడిపోతుంది, ఎలికే తీట ఏకులు రత్నమయ్యా మళ్ళీకే తీట మంచం ఇచ్చి
తీరమంది కింద వాడా
ఇదే ముచ్చట రాతోనే చెప్తామని మాలికాడ ఉన్న దశలు వెనకకు బయలుదేరి పొద్దు పోతులు రెండు పొద్దులే రెండు
ఏమన్నా ఓ ఇలాన గొప్పియాలలో
పొలమీద
తుమ్మలే రెండు ఏమన్నా ఓ ఇలాన గొప్పియాలలో
కళల్ని పడిచినాయి చంద్రుడు వచ్చే
చంద్రుడు ఏమన్నా ఓ ఇలాన గొప్పియాలలో
ఆనాడు గానాడు దాచిపెట్టాడు చూడు నడుముల్లో ఉన్నది రాజు కాంతన తేల మహారాజు ఏలే కత్తిరి కాడికి ఎప్పుడు వచ్చిందో దండం దండం రాజులేరా రాము అని దండం రాజుడు రాము.
అయ్యా
ఓ బిడ్డలాలా, ఇవాళ మాత్రం ఏ ఒక్కర 5 ఎకరాలు వచ్చిరా 10 ఎకరాలు వచ్చిరా నా వద్దకు?
ఆయన నిమ్మలంగానే ఉన్నాడు.
వాళ్ళకి ఏం రాంది, మనకే రాంది. వాళ్ళకి ఏ రాంది ఉన్నది, నడుములకే రాంది, దాసోళ్ళకే రాంది మనకు.
అయ్యా ఏ చెప్పవాడు రాని
అయ్యో చెప్తావని కానీ అయ్యా
ఏంది అలా పోయి ఓ మాట మాట పడతారు కారణం?
నీ పెద్ద భార్య కాంచనమాల మాలకాడికి ఎప్పుడన్నా వేనా?
ఈడికి ఏడాది పొద్దు కడతాది.
లేచిండు.
ఏ ఒక్క రోజు కూడా పిల్లి కూర దాని మేడ వంక దాని వంక ఇట్లా తొంగి చూసినావు కాదు. తలవాసినట్టుగా ఎరెవరు పోతే దాన్ని దాని జోలే మర్చిపోయినా. తల దూకంగా ఓ ఇంటికి రాలిపోతే అయ్యో నా ఇంటికాని తలలో పెట్టి కుర్రలో పెడుతుంటుందా?
ఉండదు ఉండదు.
అవో తలవాసిన ఇంటికి అది ఎరేను పోతే దాని జోలే మర్చిపోయినా.
ఇచ్చిపెట్టావు
మరేమన్నా అపాయం గిట్లా జరిగిందా?
ఏ
మాట మాట చూసుకొని.
ఈయన గిట్ట గిట్ట అంటే నిన్నే గుర్తుడు నన్నే గుర్తుడు.
నువ్వు చూసుకొని ముచ్చట చెప్పాలి.
నువ్వు అటో ఇటో పడవు, నువ్వు మా ఊరికే తట్టునే కాబట్టి నేను ఎవరికే తట్టునా?
చెప్పు.
అయ్యా ఒక్క మాట,
అయితే
ఏమాట
మాలికాడు కదా ఎప్పుడు నువ్వు పోలే కదా.
పోలే.
మాలు మీద ఉన్న కాడ నీ భార్య కాంచనమాల వట్టి మనిషి కాదు, రెండు జీవుల గర్భ.
మాలుకు మెట్లు లేవు, నిచ్చెన మోసేదేవతి, ఇలా సర్ది కొంటవే రేవతి. అంటే నిచ్చెన కొంటవే మాలుకేసి ఏమన్నా ఏమన్నా తీసుకుపోయి నా పిల్లని కొల కొడి పిల్ల. రమ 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 రామ
ఆయన మంచోడా, ఆయన మంచోడు.
ఓయా అవ్వతో ఇత్తకాలు కత్తకాలు నాకేం తెలియని సర్ది పట్టుకుంటా ఈ ముందే ఇత్తలు చెప్తామని నీ భార్యకు ఎవరు గుడిపిందో దీనికి ఎరకని ఇత్తల సంగతి అంతా
కబడ్డీ ఆడతాను ఐరానా? అట్లా రెడీ అయ్యి. నీ నిచ్చెన మోతున్నట్టు ఉన్నాయి, నిచ్చెన మోతాను, నీ సర్ది మోతానా?
రారా చూస్తున్నా వెలువెలా చూస్తా కనబడతాయా?
నీకే బౌరూపులు వేసారు బాగా ఇచ్చకాలు కచ్చకాలు ఇలా ముచ్చట్టు నీకెరక.
ఆయన రెడీ అయ్యి, ఇట్లా రెడీ అయ్యి. ఒక ఆయన మంచోడు అనుకోని ఆయన ఆయన పొడుచుకున్నాడు, ఏమో పొడుచుకోలేడు.
అమ్మ నువ్వు బాధపడకు కథ అయిపోయానంటే పరుపు చూడయ్యా.
నువ్వు ఎత్తట మనిషి, నువ్వు ఏ లెక్క మనిషి, ఎందుకొరక నీ పెన్నవ తప్పు చేస్తే మామూలుగా ఏమంటాడు? రాముడెవడు నీ వాడిని వస్తా నేను వస్తున్నా
రావన్నట్టే అవే
సభ్యత్వం నీ భార్య వంటి తనడం అనడం మా వద్ద
ఏమంటాడే ఏమంటాడే?
అంటాడు ఆయన పొడుచుకుంటాడు.
నువ్వు మొగోని అయితే పెన్నాలు వినిపించి ఎవరు కూడుకున్నావని అడుగురా గుంజిగా.
కానీ
ముందుగా
అరే రే, ఇలా తప్పు చేసింది ఒకడైతే దెబ్బలు వీల కొడుతుంది, దాని గుణం వస్తుందా?
రాదు
తప్పు చేసిన మాత్రం తీసుకొచ్చి అంతేనే వాడు ఏ చీరలో కంకిరిసిన వాడు ఆ చీరలో ముచ్చట చెప్తాడు వాడు.
చెప్తాడు.
అవో నా భార్య తప్పు చేస్తే దేవుడి తొత్తర కొడితే దాని బుద్ధి వస్తుందా అని అప్పుడు అరే ఇక్కడికి లాలా ఆ మాలకు మెట్లలో నిచ్చెన ఉంటా మాలకు నిచ్చెనేసి నిచ్చెన ఉంటే ఎక్కి దాని దండకు పగ్గం పెట్టి గుర్ర గుర్ర కచ్చిన కాడ గుంజుకురాపుర్ర ఇవ్వని కూడిందో అడుగుతా.
రాజుమాట బారమాట రాజుమాట విన్నా గానా చూడు ఏడుగురు కట్టుకోళ్ళు.
అక్క అక్క అంటే ముక్కులు కొత్తరు, చెల్లె చెల్లె అంటే చెంప కొత్తరు, తల్లి తల్లి అంటే రొమ్ములు కోసే కులం. పిరికడి మిరియాలు బిక్కిన బిర్యానీ తురకలు చూడు. కాంచనమాల మాలకాడికి బయలుదేరినా. అరే నిలో నిలో నీలంచు అప్పగారితో నిలో నిలో నీలంచు. అరే నిలో నిలో నీలంచు అప్పగారితో నిలో నిలో నీలంచు. అరే అల్లుడొచ్చిందా నీ వగల మారి అత్త 20 రూపాయలు పట్టుకొని ఈత కళ్ళు తను పోతే పెట్టాను. నిలో నిలో నీలంచు అప్పగారితో కేసు నన్ను కొట్టినా నీ పోలీస్ స్టేషన్ పోతే
ఏ కేసు పెట్టిందా పోలీస్ స్టేషన్ పోతే
కానిస్టేబుల్ చూసి కన్నే కొట్టాను. అల్లుడ తిన్నాని వగలమారిగా ఆకిట్లా అంగవాడి ముగ్గేస్తే ముగ్గురు చూసిన అల్లుడు అత్తకు
ఏం చేసిండు?
ముద్దులు పట్టిండే.
అరే నిలో నిలో నీలంచు అప్పగారితో నిలో నిలో నీలంచు నిలో నిలో నీలంచు అప్పగారితో నిలో నిలో నీలంచు. అల్లుడ తిన్నాని మగల మారి అత్త అరిసెలు వేసి పెడితే
అద్దలు ఎన్నల్లుడు అత్త మరి ఇండే.
ఆడికెళ్ళి వాళ్ళు దారిలో ఏడికి వత్తనడో తీయమనే దారిలో అది ఊరు బందుకున్నది రంగు తిరిట మాలనేమో గమాలు వేటి రాగమనే దారిలో పరిహర తీయమనే దారిలో రాను రాను ఊరు బందుకున్నది కాంచనమాల మాలగాడికి వచ్చి మాలవని తినచ్చి మాల ఎప్పుడు ఎక్కిందా అమ్మా కాంచనమాల.
ఎవరు మీరెవరయ్యా ఏడు వారాలుండిరా నారా, ఎవరు మీరెవరయ్యా? ఎందుకంటే మాలకాడి మాలకాడి కత్తిరో నారా, ఎందుకంటే మాలకాడికి
కాంచనమాల ఒక మాట అన్నారమ్మా, ఏమిటి కాంచనమాల మానవీరం కాదు, వట్టి మనిషి కాదు, రెండు జీవుల గర్భవతి వద్ద నీ భర్తకి ఏర్పాటైంది. ఎందుకని బతుకు పాడు 10 ఏళ్ళు బతికింది దానికంటే నందయ్య 4 ఏళ్ళు బతికింది గొప్ప అన్నాడు.
నడివే నడివే కాంచనవార మా మీద ఉన్న కాడ ఉప్పు కారం తిన్న చెత్త అట్టిగా ఊకోలేదా? ఏమున్న ఊడి పాపాని గర్భము తెచ్చుకున్నావని నడివే కాంచనవాల నడివే కాంచనవాల దొంగ కొట్టుకు పగ్గం పెట్టినట్టు దండ రెక్కకు పగ్గం కట్టినారా? దొంగ కొట్టుకు పగ్గం పెట్టినట్టు బిడ్డ దండ రెక్కకు పగ్గం కట్టినారా?
దొంగ కొట్టుకు పక్కన పెట్టినట్టు నా దండరకు పక్కన కట్టినారా?
కొర్ర కొర్ర గుంజుకొని వాళ్ళు కూడా పోతా ఉన్నారేమో.
గుంజుకొని
గొర్ర గొర్ర గుంజుకొని వాళ్ళు కూడా పోతా ఉన్నారేమో.
ఏమి పాపం నేను చెయ్యలేదు, ఏమి నేను చెయ్యలేదు.
నా ఏమి పాపము నేను చెయ్యలేను, నాన్న ఏమి నేరము నేను చెయ్యలేను.
అయ్యా ప్రతివాత బిడ్డ మీద పాప మోడి గట్ట నాయవేరా?
బిడ్డనయ్యా
ప్రతిమాత బిడ్డనయ్యా పాపమోడి గడ్డ నాయమైనా.
బిడ్డ మీద పాప మోడి గట్ట నాయవేరా?
ప్రతిమాత ఏ బిడ్డ మీద పాపమోడి గడ్డ నాయమేనా.
వడ్లమ్మ బిడ్డ మీద అన్యాయం మోపుతారు ఆయన. వద్దు నాయన, నాకే పాపం తెలియదంటే బేదారి దెబ్బలు కొడతాను కాంచన వాళ్ళను. నాకు అవనాడు దెబ్బ తెలవదయ్యా, అయ్యనాడు దెబ్బ తెలవదయ్యా,
నా అప్పనాడు దెబ్బ విలువలయ్యా, నా అయ్యనాడు దెబ్బ విలువలయ్యా.
అవనాడు దెబ్బ
దెబ్బ తెలవదయ్యా, అయ్యా దెబ్బ తెలవదయ్యా,
నా అప్పనాడు దెబ్బ విలువలయ్యా, నాకు నా అయ్యనాడు దెబ్బ విలువలయ్యా.
నన్ను కొట్టనాయ వేలనా, నన్ను తిట్టనాయ వేలనా?
నన్ను
మీరు నన్ను కొట్టాలయ్యా మీలనానా, మీరు నన్ను తిట్టాలయ్యా మీలనానా.
కొర కొర గుంజుకొని కచ్చిరి కాడికి వచ్చే వరకు కచ్చిరి కాడ కూర్చున్నాను కాంచన చీరరాదు. భర్తలు చూసే వరకు దుఃఖం ఆగలే. బిడ్డ గిరగిర ఊరికి వచ్చి
ఎవరికి వచ్చి ఓ దేవుడా,
భర్త కాళ్ళ మీద బిడ్డ ఉరికినా
నా భర్త కాల మీద బిడ్డ ఒరిగినాదా?
అయ్యో నారకాంచాల చీర మహారాజా, నేను ఇవాళ కూడా లేదు,
నేను ఏ వార కూడా లేదే ఓ నాదా,
ఏ పాప వల్ల నేను చెయ్యలేదు.
ఏ పాపమల్ల నేను చెయ్యలేదు.
ప్రతివాత బిడ్డ మీద ఓనా,
ఏ ప్రతిమాత బిడ్డ మీద ఓ నాదా,
నాకు పాప ఓడిగా తాకయ్యా ఓనా,
నాకు పాప మోడి గడ్డకయ్యా ఓ నాదా,
వడ్లమ్మ బిడ్డ మీద ఓనా,
అష్టమ బిడ్డ మీద ఓ నాదా,
అన్నాయ మోపకయ్యా ఓనా.
నాకు అన్యాయం
నేను ఎవరు కూడా లేదయ్యా, ఏ పాపం చేయలేదు. మాన మీదికెళ్ళి మాన కింద పడతానంటే ఎక్కడి నుంచో సంగం వచ్చినట్టు అయ్యా సంతానం ఎత్తినట్టు అనిపించింది. కళ నాకు తెలియదు, నిజం నాకు తెలియదు నాదా. అయ్యా కళ నాకు తెలియదయ్యా ఓ నాదా,
కళ నాకు తెలవదయ్యా ఓ నానా,
నిజం నాకు తెలియదయ్యా ఓ నాదా.
అయ్యో నిజం నాకు తెలవదయ్యా ఓ నానా,
నాదా నా బాణా నీ కాళ్ళు నేను మొక్కుతాను.
అయ్యో నీ కాలు నీడల్లా మొక్కుతాను.
ఇవాళ మాత్రం అడుగుడు గీత గీసిన గీత దాటలేదు అన్నావు. వేసింది తిన్నా పోసింది తాగిన నువ్వు ఉండవన్న కాడ ఉన్న నేను అష్టమ్మ బిడ్డ అన్యాయం మోపుకున్నావు. అగ్గి ముట్టుకుందే పొక్కత్తదా, ఈ భర్త లేని భాగ్యం నీకెట్లొచ్చింది? రామ రామ కోదండ రాముడా రామ రామ రామ. అవ నమ్మరాదు నమ్మరారు జాతి నమ్మరాదు. చెయ్య తప్పులు ఎత్తరు ఎక్కడ పోట తీసుకొచ్చి ఎత్తుల పెట్టి ఇవాళ పవన్ చేసి మొవ్వని ఎడ్డోని ఎత్తరు ఆడదానా. అలవర్ల బాసలు వేసి మొవ్వని తరములు ఖండిస్తారమ్మా. ఈ భర్త లేని భాగ్యం నీకెట్లా వచ్చింది? మొగలు లేని మోక్షం ఎట్లా కుదిరింది ఆడదానా? ఈ కూడిన వారి పేరు చెప్పవే రామో రామ రామ. అంటే నీ మర్రోదాన్ని పెళ్లి చేసుకొని కోరి కొడుకుల.